అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు నేను పోహ కట్లెట్ చేయాలని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకని నేను ఒక కప్పు పోహ కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. ఇలా మెత్తగా స్మాష్ అవ్వాలన్నమాట. మా చిన్న పాపకు చాలా ఇష్టం. అందులో ఉడకబెట్టి బంగాళదుంప ఇలా మెత్తగా చిదిమేయాలి, చాలా మెత్తగా రావాలన్నమాట. ఓకే, ఇందులో ఇది కార్న్ఫ్లోరు, ఇది వచ్చి ధనియా పౌడరు, కారం, ఉప్పు, అలాగే చాట్ మసాలా కూడా వేయాలి, వేస్తాను. అలాగే ఇది వచ్చి మైదా, మైదా ఒక టూ స్పూన్సు. అలాగే ఇందులో ఆనియను, కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం మొత్తం వేసి కలిపేద్దాం. ఓకే, ఒక స్పూను చాట్ మసాలా వేసి మెత్తగా కలుపుదాం. కొద్దిగా ఆయిల్ వేద్దాం, పైనే అంటుకోకుండా ఉంటుంది. ఓకే, ఇలా కలుపుకున్నాం. ఇప్పుడు మనం పెనం పెట్టుకున్నాం. వేడైన తర్వాత కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకున్నాం. ఓకే, నేనైతే ఇక్కడే కట్లెట్ని పెనంలోనే ఇలా జాగ్రత్తగా వేడి తగలకుండా అదిమేస్తాం. ఓకే, మన పోహ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, మన కట్లెట్ అయిపోయింది సూపర్గా. చూడండి, ఇదేమో నేను కొంచెం స్టార్చ్ లేకుండా, అంటే పిండి ఏది వేయకుండా చేసిన పోహ. ఇది వచ్చి ఇది వచ్చి కొంచెం గోధుమ పిండి పైన చల్లి వేసిన కట్లెట్. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇది తిందాం పదండి.
చూడండి ఎలా ఉడికింది లోపల, చాలా బాగుంటుంది. ఇదేమో నేను గోధుమ పిండి వేయలేదు, ఆ కట్లెట్ గోధుమ పిండి వేసిన కట్లెట్. గోధుమ పిండి పైన చల్లేసి ముద్దలాగా చేసుకొని వేసేసుకుంటే సరిపోద్ది. టమాటా సాస్తో నేను చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.